తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
పేదల ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని, ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. బుధవారం ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కేంద్రంలోని ఎస్సీ కాలనీ అంగన్వాడీ సెంటర్ సమీపంలో 1 కోటి 50 లక్షల రూపాయల నిధులతో ముస్లిం కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జి, గ్రంథాలయ సంస్థ రవిచందర్ లతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, ప్రతి పేదవాడికి ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది అని సీతక్క అన్నారు. పేదల ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని, పేదల కోసం నిరంతరం పనిచేస్తుందని మంత్రి అన్నారు. ముస్లిం మైనార్టీల కోసం గతంలో కబ్రస్థాన్లకు ప్రహారీ గోడలను నిధులను ఇచ్చామని మంత్రి అన్నారు. ఇందిరమ్మ మొదటి విడతలో ఏటూరు నాగారం మండలం కేంద్రంలోని ముస్లిం సోదరులకు 140 ఇండ్లు మంజూరు చేశామని, రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి ఇండ్లు మంజూరు చేస్తామని మంత్రి అన్నారు. ఈ సందర్భంగా ఏటూరు నాగారం జామా మసీద్ కమిటీ అధ్యక్షుడు సయ్యద్ అఫ్దల్ పాషా మాట్లాడుతూ, ముస్లిం మైనార్టీ కమ్యూనిటీ హాల్ను మంజూరు చేసినందుకు మంత్రికి ముస్లిం సోదరుల తరపున సీతక్కకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జామా మసీద్ కమిటీ ప్రధాన కార్యదర్శి ఆరిఫ్, కోశాధికారి సుజావత్ సర్కార్, సులేమాన్, గియా అక్బర్, అబ్దుల్ రావుఫ్, వాజిద్, చాంద్, ఖలీల్, గౌస్, షరీఫ్ ఖాన్, సలీం, గనీ, కాజా, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శాంక్షన్ చేస్తే పెద్ద ఎత్తున మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున మరి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. సభాధ్యక్షుడు రఘు గారు, మరి మైనార్టీ ఏమంటారు సదర్ అర్జు గారు, అదేవిధంగా అశోక్ గారు, ఆర్డీఓ గారు, చందర్ గారు, శ్రీనివాస్ గారు, వలియాబి గారు, ఇస్సార్ గారు, మరి అదేవిధంగా డిసిఓ గారు, మా సర్కార్ గారు, జయరాం రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ, వేదిక మీద ఉన్న అప్సర్ గారు, మనోజ్ గారు, లక్ష్మీనారాయణ లాంటి సోదరులు కూడా ఐక్యంగా ఉండి మీ యొక్క మత విశ్వాసాన్ని మీరు కాపాడుకుంటూ ఇతరులతో కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలని కోరుకుంటూ, ఇక్కడ ఈ సాయంత్రం అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున మహిళలు వచ్చినందుకు మా కలిసిమెలిసి ఉండి ఈ ఊరును అభివృద్ధి చేసుకొని ఒకరికొకరు అండగా ఉండి పేద వాళ్లకు తోడుగా ఉండే విధంగా అందరూ కలిసి ఉంటేనే కలదు సుఖం అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, తొందరలోనే ఈ వర్క్ కూడా మొదలు పెట్టించి మరి కంప్లీట్ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇల్లు రానటువంటి వాళ్ళు ఎవరు బాధపడకండి. మళ్ళీ ఒక్కసారి అప్లికేషన్స్ ఎంపీడీఓకి కానీ మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఇచ్చి పంపియండి. అవన్నీ కూడా మేము వెరిఫై చేసి మరి తక్షణంగా ఇంకా ఎవరు ఎంతమంది ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా ఇంకా కొన్ని తీసుకొచ్చి మళ్ళీ ఒక విడతలో కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ.
అందరూ మహిళా సంఘాలలో చేరండి. మహిళా సంఘాలలో చేరితే మీకు వడ్డీ లేకుండా రుణాలు ఇస్తున్నాము. మహిళా సంఘంలో సభ్యురాలైతే ఆమెకు ఒకవేళ ఇల్లు వచ్చి ఉంటే ఇల్లు కట్టుకోలేని, ఫస్ట్ బేస్మెంట్ కట్టినాక మనం బిల్లు ఇస్తున్నాం గవర్నమెంట్. సో బేస్మెంట్ కట్టుకోవడానికి కూడా నీకు బ్యాంకు ద్వారా లోన్ 1,00,000 రూపాయలు ఇప్పిస్తున్నాం. నువ్వు అదే బయట దుకాణానికి పోతే 1,00,000 రూపాయలు అంటే ఓ 20-30 వేలు ఫస్టే కటింగ్ అవుతుంది వడ్డీ. కానీ అట్లా లేకుండా మనం ఇవాళ మహిళలకు 12 కోట్ల రూపాయలు, దాదాపుగా 1200 మంది మహిళలకు ఇల్లులు కట్టుకుంటుంటే వాళ్లకు ఎదురు పెట్టుబడి పెట్టించి ఇల్లులు కట్టిస్తున్నాం. అదే కాకుండా మీరు మహిళలు ఎవరైనా లోన్ తీసుకున్నదనుకో, పాపం దురదృష్టవశాత్తు జ్వరమో ఏదో అయి చనిపోయింది. మరి చనిపోయిన ఆమె ఇంటి మీద పడి బ్యాంకు వాళ్ళు వచ్చి నువ్వు ఈ లోన్ కట్టు, ఈ అప్పు కట్టు అంటే ఎంత బాధ. ఆమె మన మహిళా సంఘం సభ్యురాలు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మహిళా సంఘం సభ్యురాలంటే మన ఇంటి ఆడబిడ్డలాగా అందరు చేరండి అంటున్నాం. ఇంట్లో కులము, మతము, ఏజ్ ఏం లేదు. ఏజ్ 60 ఏళ్ళే ఉండే అంతకుముందు, కానీ ఇప్పుడు అది కూడా తీసేసినాం. 70 ఏళ్ళు వచ్చినా 80 ఏళ్ళు వచ్చినా చేరితే మనకు ఒక సేఫ్టీ, ఒక రక్షణ. 4 రూపాయలు ఒప్పుకునే ఉన్నాయి. చిన్నబోయినపల్లిలో కూడా గతంలో ఒక 5 లక్షలు ఇచ్చినాం, ఇంకా ఒక 10 లక్షలు అడుగుతా ఉన్నారు. అదే విధంగా ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా గతంలో నేను కొన్ని డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకొక 10 లక్షలు పెట్టుకోవడానికి కానీ, ఇప్పుడు మనకు సోలార్ కానీ, మరి అదే విధంగా పెట్రోల్ బంకులు కానీ, బస్సు కూడా ఇచ్చినాం. ఏటూరు నాగారానికి కూడా బస్సు ఇచ్చినాం కదా, మండల సమైక్యకు బస్సు ఇచ్చినాం. ఆ బస్సుకు నెలకు 70,000 మండల సమైక్యకు పడుతున్నాయి, 70,000. నమాజ్ చేసుకోవాలి, ఎదుటి వాళ్ళని కూడా గౌరవించాలి. కాబట్టి ఏటూరు నాగారంలో ఈ యొక్క కమ్యూనిటీ హాల్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం. ఇంకా కూడా కన్నాయిగూడెం కానీ, మంగపేట, చిన్నబోయినపల్లి, పస్రా ఇవన్నీ కూడా కొన్ని అడిగిర్రు. అవి చిన్న చిన్న మండలాలు, ఇదేమో పెద్ద హెడ్ క్వార్టర్. అవసరమైతే చుట్టుపక్కల మండలాలు అందరూ కూడా ఇలా మీరు మీటింగ్స్ లేదా నమాజ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు నేను ఇది ఇవ్వడం జరిగింది. ములుగులో కూడా ఇవ్వడం జరిగింది. మరి రాబోయే మరికొన్ని రోజులలో ఇంకా అన్ని కులాలకు సంబంధించినటువంటి భవనాలు కూడా, అంటే మనోళ్ళు పాపం ఎప్పుడొచ్చినా అడిగేటోళ్ళు. ఇంకా ఇక్కడ కొంతమంది దేవుళ్ళ అడిగిర్రు, దేవుళ్ళ కొంత కొంత నేను ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని ఇచ్చేటివి ఉన్నాయి, అవి కూడా తొందరలోనే శాంక్షన్ ఇస్తాం. మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. కోట్లు ఉట్టి 7,000 కోట్లు కాదు, 20,000 కోట్లు కాదు, 27,000 కోట్లు. అట్లనే మహిళా సంఘంలో ఉండి ఎవరైనా చనిపోతే ఆమెకు 2 లక్షల వరకు లోన్ బీమా అంటాం, తీసుకున్న అప్పు మాఫీ చేస్తున్నాం. ఒకవేళ యాక్సిడెంట్ అయి ఎటన్నా పోతుంటే యాక్సిడెంట్ అవుతుంది, గిడ నిలబడ్డం కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోతారు, లేదా గటు పోతే గోదావరిలో పడి చనిపోతారు. ఇట్లాంటి దాంట్లో మహిళలు మహిళా సంఘంలో ఉండి చనిపోతే వాళ్ళకు 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వాళ్ళ కుటుంబానికి ఇస్తున్నాం.
పోయిన సంవత్సరం నుంచి మన ప్రభుత్వం వచ్చినాక లెక్క పెట్టినాం, 410 మంది చచ్చిపోతే 41 కోట్ల రూపాయలు, 41 కోటి రూపాయలు 10-10 లక్షలు చచ్చిపోయిన కుటుంబాలకు ఇచ్చినాం. ఇలా మనం ఉంటాము, ఏదో ఇప్పుడు మేము పోతున్నాం, ఏదో అయింది. ఉదాహరణకు ఎవరు మనకు, కానీ నువ్వు ఉండేదేంటి, ఒక సంఘంలో ఒక సభ్యురాలు ఉంటే నీకు సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక రక్షణ, ఒక అక్క చెల్లెల్లాగా. ఇప్పుడు నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముళ్ళు లేరు, మనం అందరం ఒక ఫ్యామిలీ లాగా నేను అనుకుంటా. అట్లా మన ఇంట్లో బాధ పంచుకోవడానికి కూడా ఎవరు ఉండరు, కానీ నీకు సంఘంలో ఉంటే 10 మంది మహిళలు తోడై ఉంటారు. ఆ ఊర్లో మహిళా మీటింగ్లో పోతే వాళ్ళందరూ నీకు అండగా ఉంటారు. నీకు ఏదైనా ఆపద ఇల్లులు కూడా 140 ఇచ్చినాం. వాస్తవానికి మీది పెద్ద ఏరియా, ఏటూరు నాగారం హెడ్ క్వార్టరు, పేదలు ఎక్కువ ఉన్నారు, వాళ్లకు ఖచ్చితంగా మళ్ళీ వచ్చే విడత కూడా ఉంది, దాంట్లో ఇంకా ఎక్కువ మీకు ఇవ్వడం జరుగుతుందని కూడా ఎవరు అధైర్యపడద్దు, తప్పకుండా ఇచ్చే బాధ్యత మాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మన ప్రభుత్వం వచ్చి ఇంకా 2 సంవత్సరాలు కాలే, కానీ మీరు చూసిర్రు ఉద్యోగాలు కూడా దాదాపుగా 300 మందికి పైగా టీచర్లు, కానిస్టేబుళ్ళు అవన్నీ కూడా మన ప్రభుత్వం రాగానే ఇచ్చారు. అంతెందుకు మీరు చూసిర్రు మొన్న డిఎస్పీగా ఒక దళిత బిడ్డ, ఒక తల్లిదండ్రులు కూడా ఉన్నారా అబ్బాయి, తల్లిదండ్రులు కూడా లేరు, ప్రవీణ్ అబ్బాయి ఒక కింద కూలి పని చేసుకునేటువంటి కుటుంబం నుంచి వస్తే ఆయనకు డిఎస్పి ఉద్యోగం రావడం జరిగింది. ఇక కేటీఆర్ ఏమంటాడు, వాళ్ళు 3 కోట్లు పెట్టుకున్నారు అంటాడు. ఆయన 3 కోట్లు ఇచ్చుకునే పరిస్థితి ఉందా? ఏటూరు నాగారంలో డిఎస్పి అయిన ఆయనకు, ప్రవీణ్కు, దళితుడు, తల్లిదండ్రులు లేరు, కూలి పని చేసుకునే బిడ్డ, ఆయనకి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన చదువుకు, ఆయన కష్టానికి ఫలితంగా ఆయన ర్యాంకుకు తగ్గట్టుగా డిఎస్పి ఉద్యోగం వస్తే వాళ్ళు డబ్బులు పెట్టుకున్నారని తప్పుడు ప్రచారం చేస్తారు. మేము తప్పుడు మాటలు చెప్పం, తప్పుడు పనులు చేయం. దయచేసి ఇది మన సొంత ఏరియా కాబట్టి నేను మంత్రిగా అయ్యే అవకాశం నాకు వచ్చింది. మీరందరూ కూడా నన్ను గెలిపించడంలో కీలక పాత్ర పోషించిర్రు. కాబట్టి ఇంకా ఏమేం పనులు ఉన్నాయో అవన్నీ కూడా మరి చేయడం జరుగుతుంది. ఇట్లా అన్ని మతాలు, అన్ని కులాలు మాకు సమానమే. ఎక్కడ అవసరం ఉంటే వాళ్ళ అవసరాన్ని గుర్తించి వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ అవసరాన్ని, వాళ్ళ విశ్వాసాన్ని గౌరవించడమే మన బాధ్యత. కాబట్టి ఎవరు ఎన్ని తప్పుడు మాటలు చెప్పినా ఇవాళ ఎక్కడి నుంచో నేను ఊడిపాలి, ఇక్కడనే తిరిగినా, ఇక్కడనే కష్టపడ్డా, ఇక్కడనే ఉంటున్నా, మీతోటే ఉంటున్నాం. కాబట్టి ఎవరి మాయ మాటలు నమ్మకండి. కొద్దిగా వెనుకో ముందో అందరికి ఇచ్చే బాధ్యత మాది. ఈరోజు మరి కుల మత అందరం మనుషులమే, కానీ భూమి మీద పుట్టిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క మతంలో ఉన్నాం, కానీ అందరు ఇక్కడ మనుషులమే. కానీ కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు కులాల మధ్య, మతాల మధ్య విభజన తీసుకొచ్చి విద్వేషాలు సృష్టిస్తున్నారు. అలాంటి విద్వేషాలు వెనకటి నుంచి ఉంటే ఏటూరు గడ్డ, ఏటి గడ్డ అని పేరుంది ఏటూరు నాగారానికి.
ఎప్పటి నుంచో అందరు ఇక్కడ కలిసి ఉన్నారు. ఇవాళ ఎలాంటి విభేదాలు లేకుండా అన్నదమ్ములాగా మా దళిత సోదరులు బాగానే ఉన్నారు, ఇక్కడ మైనార్టీలు బాగానే ఉన్నారు, ఇతర బీసీ కులాలలో ముదిరాజులు ఉన్నారు, మా పద్మశాలీలు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, ఇంకా చాకలి కులం, రకరకాల మంగలి, ఇట్లా రకరకాల కులాలు ఉన్నారు. కానీ అందరూ కూడా ఒకళ్ళ పండుగలకు ఒకరు మనం గౌరవించుకునే సంస్కృతి అది ఉండాలి. ఒకరింట్లో కష్టం వస్తే అందరం పోయి వాళ్ళకు తోడుగా ఉండాలి. ఆ రోజు కరోనా వచ్చినప్పుడు మరి సర్కార్ గారి ఇంటికి ఎవరు రావడానికి కూడా భయపడి ఉండే. ఆ రోజు హాస్పిటల్ నుంచి నేను వచ్చి అందరిని చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలిచి చప్పట్లు కొట్టిపిచ్చి వాళ్ళని ఇంట్లోకి పంపించినాం ఆ రోజు మనం అందరం. మీకు అందరికి గుర్తుంటది, కరోనా అనేది గీ మనిషికే వస్తుంది, గా మనిషికే, అది కూడా కొంతమంది రాజకీయం చేశారు, ఏ ముస్లిమ్స్కే వచ్చింది, ఇంకో వీళ్ళకే వచ్చింది అలా. కానీ లక్షల మంది చనిపోయారు. మనుషులు అనేటోళ్ళందరికీ వచ్చింది, చాలా మందికి. కాబట్టి ఫస్ట్ మానవత్వం ఉండాలి, మంచితనం ఉండాలి, అందరిని ఒకరినొకరు గౌరవించుకునే విధానం ఉండాలి. ఎస్, నేను సమ్మక్క సారలమ్మని నమ్ముతా, నువ్వు వెంకటేశ్వర స్వామిని నమ్ముతావు, ఇంకోరు సాయిబాబాని నమ్ముతారు, ఇంకోరు అల్లాని నమ్ముతారు, ఇంకోరు ఏసయ్యని నమ్ముతారు, ఇంకోరు దుర్గమ్మని నమ్ముతారు, ఇంకోరు ఎల్లమ్మని నమ్ముతారు, ఇంకోరు పోచమ్మని నమ్ముతారు. కానీ అందరం మనం మనుషులమే. అది మన మనసులో ఉండే భావం. కాబట్టి అందరూ కలిసిమెలిసి బతకాలి, ఎవరి నమ్మకాన్ని వాళ్ళు కాపాడుకోవాలి. అరే వాళ్ళు ఈ మతం కాబట్టి వాళ్ళ దేవుణ్ణి మనం తిట్టాలి, వీళ్ళు ఈ మతం కాబట్టి వీళ్ళ దేవుణ్ణి మనం గుళ్ళను, బళ్ళను, లేక చర్చిలను, మసీదులను క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. ఏటూరు నాగారము చాలా పెద్ద పాపులేషన్ ఉన్నది, కానీ స్థలం ఇరకటం అయిపోయింది. జనాలు చాలా మంది ఉన్నారు, కానీ ఇల్లు లేనటువంటి విషయం కూడా నాకు తెలుసు. అందుకనే ఫస్ట్ ఒకటే సంవత్సరం లోపు దాదాపుగా 100 ఇండ్లు అండి శాంక్షన్, 100 ఇల్లులు ఇక్కడ 141 ఇక్కడ ఇవ్వడం జరిగింది ఇల్లులు. ఇంకా కూడా తొందరలోనే పేదవాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఇప్పుడు కూడా ఒక అమ్మ వచ్చి పాపం బిడ్డతోటి ముస్లిం అమ్మని వచ్చి మాకు ఇల్లు లేదమ్మా అని ఏడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అది ముస్లిమ్స్ అయినా, దళితులైనా, బీసీలైనా, ఎస్టీలైనా, ఓసీలైనా ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి అనేదే మన రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యము. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా రాష్ట్రంలో ఎక్కడ ఇయ్యనన్ని ఇల్లులు ములుగు నియోజకవర్గంలో 5,000 ఇల్లులు ఒకటేసారి ఇచ్చారు. మేము 10 ఏళ్ళుగా చేయలే, 5 ఏళ్ళు కూడా కాదు, మళ్ళీ ఒక విడత వచ్చేది ఉంది. నేను అడగగానే 5,000 ఇల్లులు ఇచ్చారు.
ఇవాళ మీరు చూస్తే ఇంత పెద్ద ఏటూరు నాగారంలో 10 సంవత్సరాలలో ఇక్కడ ఒక గవే 30-40 ఇండ్లు, వాటికి కూడా సరైనటువంటి సౌకర్యం లేకుండా ఉండే. కానీ పోయిన ప్రభుత్వంలో సంవత్సరానికి 1000 ఇల్లులు ఇస్తే ఇప్పటి వరకు అందరికీ 10,000 ఇల్లులు వచ్చేది. కానీ నేను సంవత్సరంన్నర లోపే 5,000 ఇల్లులు తీసుకురావడం జరిగింది. అట్లా ఇంకా తీసుకొస్తాం. మీ అందరినీ కూడా ఒక ఇంటి ఇందిరమ్మ ఇంట్లో ఉండే విధంగా ఖచ్చితంగా చేస్తాం. అది మా బాధ్యత అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం గతంలో చూస్తే చాలా దళిత వాడలు కానీ, మైనార్టీ కాలనీలు కానీ, బీసీ కాలనీలు కానీ కరెంటు బిల్లు కట్టకుంటే తెల్లారి వరకు కరెంటు కట్ అయ్యేది. ఇప్పుడు అలాంటి కట్టింగ్ ఉందా? ఎవరైనా నచ్చి లైన్ కట్ చేస్తారా? 200 యూనిట్ల వరకు మనం ఫ్రీగా ఇస్తా ఉన్నాం. పేదింటి బిడ్డలు కూడా మరి కడుపు నిండా తినాలని సన్న బియ్యం తీసుకొచ్చినాం. ఇవాళ రేషన్ కార్డు కూడా 10 ఏళ్ళు పట్టింది రేషన్ కార్డులు ఇవ్వడానికి. రేషన్ కార్డులు లేకుంటే కులం సర్టిఫికెట్ రాలే, రేషన్ కార్డు లేకుంటే బియ్యం రాలే, రేషన్ కార్డు లేకుంటే ఆరోగ్యశ్రీ రాలే, ఇవన్నీ బంద్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు అడిగిన వాళ్ళకల్లా రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఇంకెవరైనా రానోళ్ళు ఉంటే కూడా అప్లికేషన్ పెట్టుకోండి, తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి మైనార్టీ సోదరులు కానీ, బీసీ సోదరులు కానీ, ఇక్కడ దాదాపుగా ఏటూరు నాగారంలో నేను ఈ రాజకీయాలకు వచ్చిన కాడ నుంచి రామాలయం గుడికి ఇచ్చినాం, సాయిబాబాకి ఇచ్చినాం, అయ్యప్ప టెంపుల్కి ఇచ్చినాం, నాగలమ్మకి ఇచ్చినాం, హనుమాన్ టెంపుల్ కూడా నేను ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా కబ్రస్థాన్ కోసం నేను అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, నేను తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్నా, నాకు వచ్చిన కొంచెం ఫండ్ అయినా కూడా ఇక్కడ చిన్న చిన్న పనులకు ఇవ్వడం, ఈద్గాకి ఇట్లా ఇవ్వడం జరిగింది. కానీ గత 5 సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా, అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, నాకు ఒక్క రూపాయి కూడా ఎమ్మెల్యే ఫండ్ అని ఉంటుంది, ఇవ్వలే. ఇవ్వకపోవడంతో మనం ప్రత్యేకంగా ఇట్లాంటి మసీదులు కానీ, టెంపుల్ కానీ, ఏదైనా సీసీ రోడ్ కానీ వేద్దామంటే నాకు ఇవ్వకపోవడంతో నేను చేయలేకపోయినా. కానీ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత నాకు అవకాశం వచ్చింది. ఒక మంత్రిగా నాకు ఈ నియోజకవర్గ బిడ్డగా ఈ యొక్క పేద బిడ్డలకు సేవ చేసే అవకాశం వచ్చింది. కాబట్టి పెద్ద ఎత్తున మీరు ఏటూరు నాగారంలో చూస్తే సెంట్రల్ లైటింగ్ తీసుకొచ్చినాం, ఇవాళ మైనార్టీ కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం, నిన్ననే కూరగాయల మార్కెట్ ఓపెన్ చేసినాం. ఇప్పుడు అక్కడ మరి మసీద్ అక్కడ నుంచి మన కరకట్ట వరకు 2.5 కోట్లతోటి సీసీ రోడ్ కూడా తొందరలోనే ప్రారంభిస్తాం. బస్ డిపో తీసుకొచ్చినాం.